శ్రీ చాసో గారి చాగంటి సోమయాజులు గారి కథా స్రవంతి ఏడవ భాగం ఒకటి ఏడు ఇరవై ఐదు. కథ పేరు ఆవెత. పెళ్లినాడు ఏం సంబరపడ్డాడు? డప్పులు, ఈరనాలు, భజంత్రీలు, బాకాలతో పాలెం ఎగిరిపోయి పెళ్లి మా ఉయినంగా అయింది. Why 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 వైభవంగా అంటే వైభవం. ఏం సంబరపడ్డా నేను సంబరపడ్డాను. కొబ్బిరాకులు పందిరేసినారు, పెళ్లి నీట అలంకరించినారు, తోరణాలు, గెలలతో అరటి చెట్లు, రంగు కాగితం చుట్ట బుట్ట, పేర్ల పంజరం నా పోగైపోయింది గుడిసె. పసుపు పారాయి నెట్టుకొని మెడ నిండా గంధాలు పూసుకొని కొత్త కోకలు కట్టి పేరంటోళ్ళు సంకలు గొడుగులెట్టుకొని సిలుకు కండువాలు తలపాగాలు సుట్టి సాకళ్ళు వచ్చి పాలెం నిండిపోనారు. అరవై రూపాయల అవితి చేసినాం. గూనల్లో కళ్ళు నూతి నీళ్ళల్లా నింపిన గొర్రిపోతుల్ని వేసిన నా ఉబ నా మా వైభవంగా మా వైభవంగా అయింది పెళ్ళి. ఏం సంబరపడ్డానేం సంబరపడ్డాను. మా అయ్య మేనల్లుడు రాలిగోడు దిక్కు లేకపోతే గంజి నీళ్లు పోసి మా అయ్యే పెంచినాడు. మా మావ నేను ఒక్కనాగా పెరిగా, ఒక్క సోట పెరిగిన. దాలిగోడు తక్కువవాడ ఇంతింత సంగిడీలైనా పొడి చేస్తా. బుగ్గమీసాల రాజు ఎర్ర రొసాల ఎలవలు నా చాలిగోడితోటి పంజా కలబడమే. ఆడిడు బియ్యం వన్నం కుండెడు గోగాకు పులుసు ఆడికి చిన్నప్పుడే సాలేది కాదు. పర్వతాలాంటి గుడ్డల మూటలు కావిడేసి పది కోసలైనా ఇసురుకు వచ్చేసేవాడు. ఆడి దండల్ని గుండెల్ని చూసుకుంటూ రేవులో గుడ్డలు గుంజటం మరిసి పోయి దాన్ని ఎంత సంబరపడ్డానో అంతా అయింది. పెళ్లి తోటొచ్చింది పెదామాద అరవై రూపాయల అవితి. ఎన్నాళ్ళ ఎన్ని మురుగుడ్డలు ఉతికితే అరవై రూపాయలు అయ్యేది. అరవై రూపాయలు పాపం నా పెరుగుతూ వడ్డీ కొడ్డి పాపంలా పెరుగు ఎనాగ తీర్చ బుర్రలు బద్దు బద్దలు కొట్టుకొని మా అయ్య నా దారిగోడు ఆలోచించారు. ఆఖరికి తెగించారు. సా చాలిగా దాలిగోడిని రంగం పంప నన్ను ఒగ్గనే ఒగ్గనే రెండు ఓరాలు నసికి నసికి వెళ్ళిపోనాడు నా దాలిగోడు. గొల్లున ఆనాడే ఏడ్చిన.
దపదపా డబ్బు పంపుతా ఉన్నన్నాడు. అప్పు తీరగానే ఇంటికి వస్తానన్నాడు. ఎన్నెన్నో చెప్పినాడు. ఎందుకు ఆరు మాసాలే పట్టుల పది రూపాయలు పంపల. ఉత్తరం లేదు, పత్తరం లేదు. సంవత్సరం అయిపోయింది, అస్థి గస్తీ లేదు. గరికపేట సాకలోడు తిరిగొచ్చి చెప్పినాడు, దాలిగోడు రంగంలో ల్యాండరీ పెట్టినాడు. నిజమో అబద్ధమో ఓ బరమా గుంటని మరిగినాడు. ఊళ్ళో వాళ్ళంతా ఇంకా ఆడు మనోడు కాడు, ఇంకో మనుము చూసుకోయే అన్న. నన్ను మోసం చేస్తావా నా దాలిగో అని ఏడ్చినారు. మొగుడంటే దాలిగోడే. అలాంటి మొగుడుంటే మారు మొగాడి ముఖం ఏ ఆడది సోడ. మా గేమంలో నాలుగు కొంపల పని చేసుకుని నాలుగు గింజలు తెచ్చుకొని గంజినీళ్లు తాక్క నా దాలిగోడు రంగమంట ల్యాండరీ పెట్టి నాకు అన్యాయం చేశాడా, చేస్తాడా చేస్తాడా? నా నిక్కడుంకో మనుముకి పోన బుద్ధికి నచ్చల. లోపల బెమ ఉండేది, ఎవరేమన్నా చెడ్డ బెమ ఉండే. వారం వారం అనుకునేదాన్ని ఓడలో నా దాలిగాడు దిగుతాడని. నాను రేవులో ఉంటే రేవు ఓర తోవలోంచి రంగు గళ్ళ లుంగీ కట్టి సిలుకు సొక్క జోళ్ళు తొడి రంగు బిళ్ళల జోడు కళ్ళకి తగిలి పెద్ద బుట్ట కాఫింగుతో నా దాలిగోడు నా కోసం పెద్ద పందిరి మంచం కావిడి పెట్టెలు పట్టించుకొని కుండెడు రూపాయలట్టుకొని వస్తాడని సెడ్డ బెమ పడేదాన్ని, సెడ్డ ఆశ పడేదాన్ని. రెండా రెండేళ్ళైనా అసలు గడియాసలైన ఆశలు అడి గడియాసలైన. ఇక ఊళ్ళో గొడవ, ఎదవ గేమాలు రంకుతనం తప్ప నీ గర్లంట గడ్డికి పోతే ఇదే గోల, పొలాల్లో పనికి పోతే ఇదే సం పుట్ట సాటైతే సిక్కు ఒంటరిగా ఆడదుంటే ప్రమాణం, ఆడకి మగకి పొద్దత్తమానం రంకు గొడవే, పెద్దలకి పిన్నలకి అదే పోగా. ఆడాళ్ళది తప్పి పొగాకు మొక్కకి సిద్ధమే, సంతనాడు పకోడీ పొట్లానికి సిద్ధమే. మొండ గేమంలో మనసు కట్టుకున్న మాలక్ష్మి ఒక్కతి. ఒకే సాకలి ఏ ఒలే సాకలి ఏమంటావు అని ప్రతి ఎదవ అడగట. సున్నపు కాయలు నాలుగు డబ్బులున్న ప్రతి పెత్త ఎదవ చెత్త ఎదవ సాకలి అంటే ఓయ్ అంటాడనుకుంటాడు. ఏమంటావు సాకలి, ఏమంటావు? ప్రపంచాన్ని ప్రపంచాన్న రోజంతా నడుమంచి తోడలోతు తొడలోతు విరద బురదలో దిగండి ఊడిస్తే డబ్బులు కూలికి బొత్స వస్తుంది. ఆడది రంకుకి పోతే నాలుగు పుట్ల నేలున్న నాయుడిగా తోడు డబ్బున్న బాపనాడు పట్టి సంతనాడు చెయ్యి జాబితే ఉప్పు పర్ర మొర్ర తీరు. పంటల నాడు పది కొంచాలు తేరగా దొరుకు. సెల్లరా మల్లరా సింహాలక్ష్మి అడపాదడపా వస్తూనే ఉంటుంది. ఆడది ఒప్పుకోక ఏం చేస్తాది? చూసి చూడనట్టు కడుపు కాలుతున్న మొగుడూరుకోక చస్తాడా? ఎదవ నోకం. మాయమ్మ అడిగినవాడు మా అయమ్మ అడిగినాడు పెద్ద బుగతగోరి కొడుకు శాస్త్రి. శాస్త్రికి ఎన్ని ఏషాలైనా ఎత్త వెయ్యి రూపాయలు శిస్తులు వస్తాయి. ఐదు గరిసెల సేరీవన్ పెద్ద మామిడి తోటను బాబు వ్యవహారాల్లో నాదారుణ్ణి దెబ్బతీసి రెండు చేతులా దోస్తున్నాడు. పట్నాలంట పదేళ్ళుండి పెద్ద చదువులు చదువుకొని వచ్చినాడు. పల్లెటూళ్ళలో పనాపాటు. శాస్త్రికి పడుచు పిల్ల కనబడ్డంత రూపాయి అర్ధాముల్లో దోపి పొద్దస్తమానం తోటలను పెండెలను పుస్తమోటి టంకని శైరులు తిరుగుతాడు. శైరు నీ కూతుర్ని నాకు కుదుర్చు అని మాయమ్మ నడిగినాడు శాస్త్రి. ఏం దొరన్నాయం మాయమ్మ అందరు నాయన గోరు నా కూతురు ఒప్పుకోదు. అది ఒప్పుకుంటే మా కొంపకిన్ని పాట్లెందుకు? ఎంటే మీ కష్టాలు అని అడిగినాడు శాస్త్రి. మాయమ్మ చెప్పుకుంది, నా పెళ్ళి అయింది కయ్యిన ఖర్చు పీకల మీద వడ్డీకి వడ్డీ దాదిగోడు రంగమెల్లడు కష్ట సుఖాలన్నీ చెప్పు. ఓ సింతేటే నీ అప్పు నూట పాతిక నే తీరుస్తా, నీ కూతుర్ని నాకు కుదుర్చన్నా. మాయమ్మ ముఖం పెద్దదైపోయి అప్పు తీరుతుందని మాయమ్మ ఎందుకైనా ఒప్పుకుంటా. ముందర డెబ్బై దాని మెడలుంచుతానని నూట పాతిక పుచ్చుకొని అది నాకు సూపుతో చెప్పింది. వద్దుగాక వద్దన్నాను. మూడు రోజులు పట్టుపట్టాను, సాగిందిగా. నా మూలంగా నా ముగుడి మూలంగా చెడిపోయినారు, కష్టపడుతున్నారు. నా దారిగోడు అధ్వాన్నం చేసినాడు. పీకల మీదప్పు కొంప ముచ్చి వచ్చింది. అందు పొడబడ్డాను. శనివారం మధ్యాహ్నం మా సాకిరేవు దగ్గరగా ఊటగెడ్డ ఊర శాస్త్రి మామిడి తోటున్నది. నాకు బాగా యాదుస్తుండిపోయి చిక్కగా బలిసిన మొగిలి పిండి, జములు బలిసిన భూమి, అమ్మోరు జుట్టునాగా పొగ నెగుస్తున్న బట్ ఆ మారుమూల మామిడి చెట్టు కింద ఇసక నేల. అక్కడికెళ్ళాను శాస్త్రి కోసం.
శాస్త్రి పిన్నోడే, పెళ్ళయినా కాలేదు. కానీ ఎందుకు సి మొతక మాట అనకూడదు. కానీ శాస్త్రి పురస జనమ మెత్తల ఉత్త భూమికల గూడు, పైకి నిండా సలవ బట్టలేసుకున్న గాజుకాయ నాగ కనపడదు. కానీ సెడ్డ ఏడ్చిన వెయ్యి రూపాయలిచ్చిన సెడ్డ బతుకు సెడ్డ బతికి. ఓ సి దాలి గోడికి అపకారం చేశా, ఆడి తిరిగొస్తే సమాధానం చేసుకున్న చిల్లర ఎడవలతో పోల అమ్మకి అయ్యకి బాధలు తీరాయి. బుక్కెడు గంజినీళ్లు కలిగాయి. శాస్త్రి మా బాగా మరిగినాడు. నూట పాతిక రూపాయలు ఇచ్చుకున్నాడు. ఒట్టినే ఇచ్చుకున్నాడు. మామిడి తోటలో సాలేయించాడు. చిన్న సాల మా ఇమ్ముగా వేయించాడు. కురిసి బల్లా మంచం ఎట్టినాడు. కాపీకి మరపొయ్యి పెట్టాడు. బీరువా నిండా పుస్తకాలు నింపాడు. అక్కడ నన్ను కూకో ఎత్తుకునేవాడు. నా చక్కదనం రోజు వర్ణించేవాడు. చెంపకి శాలడేసి బేడిసల్లా కళ్ళు, మొగిలి మొళ్ళలా పళ్ళు, ఓటంగా ఒళ్ళు, అవయవాలన్నీ ఇసిస్తరంగా సిగ్గు సిగ్గు వర్ణించేవాడు. అందం నాకేటి నాకు, నా ఈడు ఓళ్ళంతా ముగ్గురేసి సంతానం కలిగి ముసిలోళ్ళైపోయి గొట్టెలు నేడు గట్టిగున్నారు. గుడ్డలు గుంచి కడుపెక్కా తిని కొవ్వెక్కి ఉన్న అందం కాకేటి నాకు. ముక్కు సొట్ట మూతి వంకర. శాస్త్రి నా ఒళ్ళు చూస్తూ సీతాకోక రెక్కల్లా కళ్ళు ఎగిరించేవాడు. ఆ ఏడ శుక్రవారం రేవులో ఉన్న మాయమ్మ శాస్త్రి గోరుత్తుతుంటారు తోటలోకెళ్ళి అని పొడిచి పొడిచెప్పి అమ్మ ఎల్లమందు అడిగినప్పుడల్లా రూపాయి అద్దా అడిగినంత పుట్టిస్తూ ఇచ్చుకొస్తున్నారు. కనుచూపు మేరలు ఎవరో జుట్టు మనుషులు వస్తున్నారు. జట్టు తేరిపార చూసిన కంటి కాలిని నెరగాంత పోయి నిలిచి వస్తున్నాడు వస్తున్నాడు నా మొగుడు, నా దాలిగో నా దాలిగో అని అనుకుంటూ చూసిన దుఃఖవాగింది కాదు, పున్నానికి సముద్రంలా పొంగిపోయి గుండె కుండలో కోడిలా ఉడికిపోయి నరాలు తోడుకుపోయి పేగులు పిసుక్కుపోయి కుప్పలా కూలబడి నెత్తికి చేతులెట్టుకు ఏడిసిన. ఎదవ అప్పు తీరకపోతే ఏం, గంజినాక పస్తులుంటే ఏం, మూన్నాళ్ల బతుకు తెల్లారకపోనా నా దాలిగోడు అపకారం చేసినాను, చెడిపోనాను. కన్నీళ్లు ఏకధారగా కారిపోయాయి. ఒళ్ళంతా కరిగి కన్నీరై కాలువగట్టి మాయదారి సాకిరేవు కాడ ఊటగెడ్డలో కలిసిపోకూడదా? బండలా మరింత బరువెక్కి బతికినాను బతుకు.
గాలిగోడు దగ్గరకొచ్చి ఎన్ను మీద చేతులేసి ఓ రేవడకి నానొచ్చినానంటూ లేవదీసిన వాడు మొగం ఎత్తి సోపలేక సోపలేక తలెత్తా. మబ్బులు కమ్మిన కళ్ళకి మసక మసగ్గా కనపడి కళ్ళు నులుపుకు చూశా. నా దేవుడు నా దగ్గరకు వచ్చా. జనమకేటి కావాల? మా ఇది తోటలో మాయదారి చాలా జనుపు బలిసిన ఊబీ కళ్ళలు ఎదురుగా కనపడి నోటితో తెల్లగా సిగరెట్టు ఎట్టుకొని ఇసక పుర్రని పచార్లు చేస్తున్నాడు శాస్త్రి. పొద్దునే షికారుకొచ్చాడు. షికారు ఇంకా తోటలో కొత్తాననుకుంటున్నాడు కావాలి. ఈడి బుర్ర పడిపో. రచనాకాలం పంతొమ్మిది యాభై. ఆవెత కథ మాండలికాల అర్ధర. ఆవెత అంటే విందు, రంగం అంటే రంగు, ఆవెత అంటే విందు, వ్యత అనే అర్థం రాశారు. దుఃఖం కష్టమని డిక్షనరీ తిరగేశా ఇందాక, చూస్తే లేదు. ఆవెత అంటే విందు, రంగం అంటే రంగు అని. కూలి పని దొరకటమే కాక బాగా గిట్టుబాటుగా ఉండేది అప్పట్లో. రంగమంట అంటే రంగులు. గుంటని మరిగినట్ట, స్త్రీలతో అక్రమ సంబంధం ఏర్పరచుకున్నాట. గర్జంట గర్లంట గరువులంట మెరక భూముల్లో. సున్నపు రాయి ఇల్లు బదిలి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చిల్లర ఖర్చుల కోసం నాణాలు తీసుకెళ్లే భరిణ. కూడిస్తే అంటే డబ్బు, ఊర్పు ఊడ్పు నార్త్లోనది. ఉప్పు పర్ర మొర్ర ఆకలి సమస్య నా దారుణ్ణి సన్నకారు జనాన్ని దెబ్బచేసి అణగదొక్కి పెండే అవతల ఏం జరుగుతుందో యువతలికి కనపడనంత దట్టంగా ఉండే చెట్ల వరుస. సంఖ్యలో తాటి ఈత ఊట గెడ్డ ఓర సెలయేటి గడ్డి ఒడ్డున అని.
నాయన.
రేపు వాయులీనం కథ.